హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఆధ్యాత్మిక సిద్ధాంతం ప్రకారం పరిణామక్రమం, lesson number one eighty nine. ఇది ఈ లెసన్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి లెసన్. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. ఉదాహరణకి మనం భగవంతుడు అని పిలిచే ఈ చైతన్యం అంతా స్థూలాతి స్థూలమైన కక్షల్లోనికి దిగి వస్తుంది. అలా దిగివచ్చిన చైతన్యం చివరికి అది స్థూల పదార్థంలో స్థిరపడేదాకా ప్రతి కక్షను చిన్నగా అతి చిన్నగా చేస్తూ వస్తుంది. అప్పుడు చైతన్యంలోని ఆ దివ్యత్వం నిద్రాణంగా ఉండి పదార్థపు భాగాలలో స్వప్నావస్థలో ఉన్న చైతన్య స్థితి నెలకొంటుంది. దీన్నే మనం పదార్థంలోని అణువులు అంటాము. ఇది సింపుల్గా ఎలా అర్థం చేసుకుంటా చేసుకోవాలన్నట్లయితే, భగవంతుడు అనే చైతన్యం ఏదైతే ఉన్నదో అది సూక్ష్మంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు అది క్రమక్రమంగా క్రమక్రమంగా కిందకి దిగి వస్తుంది. కిందకి దిగొచ్చి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెంగా దిగొచ్చి అట్లాగ పదార్థంగా మారుతుంది. అంటే మ్యాటర్గా, ఇంగ్లీష్లో మ్యాటర్ అంటాము, తెలుగులో పదార్థంగా మారుతుంది. పదార్థంగా మారే మారేంత వరకు స్థూ సూక్ష్మలో సూక్ష్మం అనే స్థితిలో నుంచి కొంచెం కొంచెంగా దిగి వచ్చి స్థూలంగా మారుతుంది. అక్కడ అణువులుగా కట్టుకుంటుంది సుమా, అక్కడ చైతన్యం నిద్రాణంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. చాలా సింపుల్గా అర్థం చేసుకో. అంటే సూక్ష్మం నుంచి స్థూలంగా వచ్చి చివరికి పదార్థం వరకు వచ్చి అణువులుగా అక్కడ అది రూపాంతరం చెంది పదార్థంగా ఉండి అందులో ఈ చైతన్యం నిద్రాణంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అది చాలా సింపుల్ ఎక్స్ప్లెనేషన్, దీన్ని ఎక్కువ మనం కాంప్లికేట్ చేసుకోవద్దు. ఆకాశాత్ వాయు వాయోరగ్ని అని చెప్తారు కదా మనకి. ఆకాశంలోంచి వాయువు పుట్టింది, వాయువులోంచి అగ్ని పుట్టింది, అగ్నిలోంచి జలం పుట్టింది, జలంలో నుంచి పృథివీ పుట్టింది చెప్పుకుంటాం కదా మనం. అదే మళ్ళా ఇది జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఇంకా కిందికి దిగి రావటం ఆగిపోతుంది, అక్కడితో ఆగిపోతుంది. అంటే అక్కడ ఒక స్టాప్ పడిపోయింది. అంటే ఎక్కడి దాకా వచ్చింది? పృథ్వీతత్వం దాకా వచ్చేటప్పటికి ఒక స్టాప్ పడింది. శిక్షణ అక్కడి నుంచి శిక్షణ మొదలవుతుంది. శిక్షణ అంటే అర్థం ఏంటి? పైనుంచి కింద వరకు వచ్చి ఆగింది కదా, న్యాచురల్గా ఏమవుతుంది మళ్ళా? ఆరోహణం అవరోహణం కదా. ఆరోహణం అవరోహణంలో మళ్ళీ ఆరోహణం, మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళేటటువంటి ఒక ప్రక్రియ మొదలవ్వాలి. ప్రక్రియ మొదలవ్వాలంటే అక్కడ ఏం జరగాలి? ఆ ప్రక్రియ ఎలా మొదలవుతుందో, ఆ ప్రక్రియ ఎలా మొదలు పెట్టుకోవాలనే అనేటటువంటి చోట ఒక ట్రైనింగ్, ఒక శిక్షణ అవసరం సుమా అని చెప్తున్నారు ఇక్కడ. శిక్షణ మొదలవుతుంది. అది తిరిగి పైకి వెళ్ళడానికి అంటే ఆరోహణ కీలక మలుపు. అంటే పైనుంచి కిందకి వచ్చింది మళ్ళీ కింద నుంచి బయటికి వెళ్ళడం అనేటటువంటిది అదొక చేంజ్. అది మనం పరమాణువు అని పిలిచే పదార్థంలోని ప్రతిభాగము తన్ను తాను ఉన్నాను అని గుర్తుంచుకునే మానవ జన్మలోకి వచ్చేదాకా ఎరుకను చైతన్యాన్ని క్రమంగా పెంపొంది పెంపొందించుకుంటూ ఆరోహణ మార్గాన్ని డిగ్రీలో కొనసాగిస్తుంది. అప్పుడు ఇది పైకి వెళ్ళడానికి కిందికి వెళ్ళడానికి మధ్యలో తను ఉన్నానని తెలుసుకుంటుంది. ఇది మానవ జన్మకి పరమావధి అంటే ఏంటి? మానవ జన్మ ఎత్తిన తర్వాత మానవుడి తల కర్తవ్యం ఏంటి అనేటటువంటి దాన్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు? మనం పరమాణువు అని పిలిచే పదార్థములోని ప్రతిభాగము, అణువులో పరమాణువు కదా, ఆ పరమాణువులో ఉండే ప్రతిభాగం ఏమవుతుందన్నట్లయితే తనకు తాను ఉన్నాను అని గుర్తుంచుకునే మానవ జన్మలోకి వచ్చేదాకా, అంటే తన తాను తన తాలూకు ఉనికిని తను తెలుసుకునేదాకా, తను ఉన్నాను అనేటటువంటి భావన వచ్చేంత వరకు. ఇప్పుడు మనం ఆ భావనలో ఉన్నామా? లేం కదా. మనం అంటే ఏంటి? మన శరీరం. లేదు. మనం అంటే ఏంటి? మన తాలూకు భావాలు. లేదు. మనం అంటే ఏంటి? మన తాలూకు ఆలోచనలు, సంకల్పాలు. లేకపోతే మనం అంటే ఏంటి? మన తాలూకు అవసరాలు, మన జీవితాలు, మన కష్టాలు, మన సుఖాలు, అవే కదా మనం అంటే. అంతేగాని ఆత్మ చైతన్యాన్ని, ఆత్మస్వరూపాన్ని అనే అనేది ఎవరికి గుర్తుంటుంది? అందుకే మాస్టర్ గారు మంచి ఎగ్జాంపుల్ చెప్తారు. జంతు జంతువులకి మనిషికి ఉన్న తేడా ఏం చెప్తారంటే మాస్టర్ గారు, ఎట్లాగైతే మన పిల్లలు తల్లిదండ్రులు ఎలాగైతే గుర్తుపడతారో జంతువులు కూడా తమ యజమాని గుర్తుపట్టగలవు. జ ఏ ఏ కుక్కనో లేకపోతే దేనో తీసుకెళ్ళి ఎక్కడ దూరంగా వదిలిపడేసినా కూడా మళ్ళీ ఇల్లు గుర్తుపెట్టుకుని వస్తుంది. ఎంతమందిలో ఉన్నా కూడా తన యజమాని తాను గుర్తుపడుతుంది.
ఇది అట్లాంటి ఒక ఎరుక అనేటటువంటిది, ఒక అవేర్నెస్ అనేది కుక్క ఉంటుంది, మనిషికి కూడా ఉంటుంది. ఇక్కడ మాస్టర్ గారు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, తన యజమాని ఉన్నాడు, తన ఇల్లు ఉంది, ఇవన్నీ కుక్క తెలుస్తాయి కానీ, జంతువుకు తెలుస్తాయి కానీ తనకి తాను ఉన్నాను అనేటటువంటి స్థితి తెలుస్తుందా అని చెప్తారు మాస్టర్ గారు. తన యజమాని గుర్తుపడుతుంది, తన ఇంటిని గుర్తుపడుతుంది, మిగతా పరిసరాలను గుర్తుపడుతుంది, వాసన పసిగడుతుంది, అన్నీ చేస్తుంది. బా దుఃఖం వస్తే బాధపడుతుంది, యజమాని ఏదైనా ఇస్తే సంతోషిస్తుంది, అన్నీ ఎక్స్ప్రెస్ చేస్తుంది. కానీ జంతువుకి ఉండే లే లేనిది ఏంటంటే తనకి తాను ఉన్న సెల్ఫ్ అవేర్నెస్ అంటాం కదా, తనకి తాను ఉన్నాను అనేటటువంటి ఒక భావన రాదు. మనకి మనం ఉన్నాం అనేటటువంటి భావన వస్తుంది. మనం ఉదయం లేవంగానే ఆ భావంతోనే లేస్తాం కదా, దాన్ని మనం లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసుకోం కానీ ఉదయం లేవంగానే మనకి ఏం తెలుస్తుంది? మనం ఉన్నాము అని తెలుస్తుంది. ప్రత్యేకంగా ఒక లాంగ్వేజ్లో తెలియకపోయినా మనకు మనం ఉన్నామని తెలుస్తుంది. తెలిసిన తర్వాత మనం ఆ జీవితాన్ని మనం స్టార్ట్ చేస్తాము. అట్లాగా ఎట్లాగైతే మనకు మొన్న మనకు మనం ఉన్నామని తెలుస్తామో అట్లాగే ఒక కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఆ చైతన్యమే పదార్థంలోకి దిగి వచ్చింది కాబట్టి అది సూక్ష్మాతి సూక్ష్మమైంది కాబట్టి అది అది ఆత్మ చైతన్యం కాబట్టి, భగవత్ చైతన్యం కాబట్టి అదే నేను అనే భావన అనేటటువంటిది మనలో కలగాలంటే ఒక అవేకనింగ్ మనలో జరగాలి. నేను శరీరాన్ని కాదు, నేను మనసుని కాదు, నేను బుద్ధిని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, నేను ఆత్మనే అనే భావన కలగడం అనేటటువంటిది అది ఆరోహణ క్రమంలో అది మొదలవ్వాలి. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే తనను తాను ఉన్నాను అని గుర్తుంచుకునే మానవ జన్మలోకి వచ్చేదాకా చైతన్యాన్ని క్రమంగా పెంపొందించుకుంటూ ఆరోహణ మార్గాన్ని డిగ్రీల్లో కొనసాగిస్తుంది. క్రమక్రమంగా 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 ఇది మేల్కొంటుంది, ఒకేసారి మేల్కోదు ఇది. ఎందుచేత క్రమక్రమంగా దిగొచ్చింది కాబట్టి ఏ క్రమంలో అయితే నెమ్మదిగా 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 దిగొచ్చిందో అదే క్రమంలో అదే కక్షలో నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా బయటికి వెళ్తుంది. దీనికే మాస్టర్ గారు ఒక మంచి ఉదాహరణ చెప్పారు. ఒక జ్యోతి, ఒక దీపం వెలిగించాం, దానిపైన ఒక చిమ్నీ పెట్టాం. చిమ్నీ పెట్టిన తర్వాత కొంత మనం కొన్ని రోజులు ఎక్కువ ఎక్కువ నూనె పోసే నెయ్యి పోస నూనె నూనె అనుకుందాం, నూనె పోసి దీపం వెలిగించాము. ఎక్కువ నూనె పోసి అలా అట్టు పెట్టాం, పైన చిమ్నీ పెట్టాం, ఆరిపోకుండా, గాలికి అది ఆరిపోకుండా. రెండు రోజులు పోయేటప్పటికి ఏమవుతున్నట్లయితే క్రమంగా చూస్తే లోపల ఉండేటటువంటి ఆ దీపం మనకు కనిపించదు. ఎందుకు కనిపించదు? ఆ దీపంలోంచి వచ్చిన పొగ ఏదైతే ఉన్నదో ఆ పొగ క్రమక్రమంగా క్రమక్రమంగా layer by layer layer by layer layer by layer కట్టుకుంటూ చివరికి ఆ చిమ్నీ అంతా కూడా పొగ కమ్ముకుపోయి ఆ పొగ కొన్ని లేయర్స్తో వెళ్ళిపోయి లోపల ఉన్నటువంటి జ్యోతి మనకి వెలుగు మనకి కనిపించదు. మనం ఏం చేయాలి అప్పుడు? చిమ్నీ ఏదైతే ఉన్నదో చిమ్నీలోంచి నెమ్మదిగా ఒక గుడ్డ పెట్టి ఏదో పేపర్ పెట్టి ఒక్కొక్క లేయరు తొలగించుకుంటూ తొలగించుకుంటూ వెళితే అప్పుడు ఏమవుతుంది, మసక మసకగా కనిపిస్తుంది మొట్టమొదటిలో, తర్వాత కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. చిమ్నీ అంతా మొత్తం చిమ్నీ చుట్టూరా ఉన్నటువంటి పొగంతా మనం తుడిచిపెట్టిన తర్వాత తుడిచివేసిన తర్వాత దేదీప్యమానంగా ఆ జ్యోతి మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే చిమ్నీ పట్టు తుడుచుకోవడం, చిమ్నీ అంతా మొత్తం తీసి పక్కన పెడితే లోపల జ్యోతి కనిపిస్తుంది కదా రావచ్చు. ఆ పని కూడా చేయొచ్చు. ఆ పని ఎలా చేయొచ్చు? ఉన్నదంతా ఒక్కడే, ఉన్నదంతా ఒక్కడే, అదే నేను, నేనే ఆయన అనే భావన మీలో ఉన్నప్పుడు, అద్వైతమైనటువంటి భావన, రెండు లేదనే భావన ఉన్నప్పుడు చిమ్నీ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ స్థితిలో ఆ స్థితి మనకు మనం చేయలేం, అది మన కష్టమైనటువంటి స్థితి. అది అది అంత సులువుగా వచ్చినట్లయితే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు, కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశారు ఋషులందరూ కూడా. అయినా వాళ్ళకి భగవత్ భగవత్ సాక్షాత్కారం కాలేదు, ఒక ఆత్మ సాక్షాత్కారం కాలేదు. వందల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ఏదో ఒక భ్రమలో పడి, మాయలో పడి మళ్ళీ సంసారంలోకి వచ్చి మళ్ళా సాధన మొదలు పెట్టారనేటటువంటి ఎందుకు వస్తాయి? ఆ చిమ్నీ తీసి పక్కన పెట్టేంత సులువైనట్లయితే అష్టాంగ యోగాన్ని పతంజలి మహర్షి ఎందుకు రాయాలి? భగవద్గీతని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎందుకు బోధించాలి? అంత సులువైన విషయం కాదు అది. సో ఏ దిగొచ్చినటువంటి క్రమం ఏదైతే ఉన్నదో అదే క్రమంలో నెమ్మది నెమ్మదిగా బయటికి వెళ్ళాలి సుమా అని చెప్తున్నారు. ఎప్పటిదాకా ఎప్పటిదాకా బయటికి వెళ్ళాలి అని చెప్తున్నారు ఇక్కడ. తనను తాను ఉన్నాను అని గుర్తించుకునే మానవ జన్మలోకి వచ్చేదాకా ఇది జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. అప్పుడు అది పైకి వెళ్ళడానికి కిందకి వెళ్ళడానికి మధ్యలో తాను ఉన్నానని తెలుసుకుంటుంది. ఇక్కడ ఒక చిన్న ఇది చాలా ఇది ఒక పొడుపు కథ లాంటిది మాస్టర్ చెప్పింది ఇక్కడ. ఏంటంటే ఇది ఆరోహణ మార్గాన్ని పైకి వెళ్ళే మార్గం డిగ్రీల్లో కొనసాగిస్తుంది. అప్పుడు అది పైకి వెళ్ళడానికి కిందికి వెళ్ళడానికి మధ్యలో తన్నానని తెలుసుకుంటుంది. అంటే ఈ చైతన్యం పైకి వెళ్ళ పైకి వెళ్ళడానికి ఒకటి, కిందకి వెళ్ళడానికి ఒకటి, రెండు మార్గాలు ఉన్నాయి కదా. ఈ రెండింటికి మధ్యలో తను ఉన్నట్టుగా తెలుసుకుంటుందట పరిణామ క్రమంలో. ఇది ఈ చైతన్యం అనేది ఏం తెలుసుకుంటుంది? కింద నుంచి పైకి వెళ్ళింది, పైనుంచి కిందకు వస్తుంది, మధ్యలో తను ఉన్నాను సమా అని తెలుసుకునేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్తున్నారు మాస్టర్ గారు. అదేంటో నేను క్లియర్గా మీకు వేరే లెసన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడది ఆ రెండు మార్గాలను ఎరుకతో కలుపుకొని భగవతత్వంలోకి ఉద ఉద్దేశపూర్వకమైన ఆరోహణ మార్గాన్ని తయారు చేస్తుంది. అలాగే దిగువ స్థాయిలో ఉన్న ఆత్మల మేలు కోరి వారిని ఉద్ధరించడానికి కింద కిందకి పునర్జన్మలనే చక్రంలోకి పదార్థంగా దిగిరావడానికి త్యాగం చేయడానికి సిద్ధమవుతుంది. ఇది సంగ్రహంగా ఆధ్యాత్మిక సిద్ధాంతం ప్రకారం ప్రకారం పరిణామక్రమం. ఇక్కడే మాస్టర్ గారు ఒక పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది చక్కగా అది హిలేరియన్ మాస్టర్, హిలేరియన్ అంటాం కదా, ఆయన ఇది master of fifth ray. Fifth ray అంటే వైజ్ఞానికానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కాంక్రీట్ ఇంటెలిజెన్స్ అంటారు దాన్ని, సంబంధించినటువంటి మేధోపరమైనటువంటి దానికి కిరణా కిరణానికి సంబంధించినటువంటి అధిపతి ఆయన. ఆయన ఒక విషయం చెప్తారు. ఒక స్ట్రైట్ లైన్ తీసుకున్నట్లయితే ఇది మ్యాటర్, ఇది స్పిరిట్, ఇది స్పిరిట్, ఇది మ్యాటర్ అనుకోండి. స్పిరిట్ క్రమక్రమంగా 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 వచ్చి మ్యాటర్ అవుతుంది. మళ్ళా మ్యాటర్ ఏమవుతుంది, క్రమక్రమంగా అదే మార్గంలో వెళ్ళి స్పిరిట్గా మారుతుంది సుమా అని చెప్తారు. ఈ మ్యాటరు ఇలా వెళ్తున్నప్పుడు స్పిరిట్ ఇలా వస్తున్నప్పుడు ఈ ఈ రెండింటి మధ్య కలయిక ఉంది చూసారా, అది మానవుల తాలూకు దేవతల తాలూకు సమాగమం అని చెప్తారు. అంటే మ్యాటర్ ఏమో స్పిరిట్గా మారుతుంది, స్పిరిట్ మళ్ళీ మ్యాటర్లోకి దిగి వస్తుంది. ఈ దిగొచ్చే క్రమంలో మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది చెప్తున్నారు. ఆ పాయింట్ నుంచి మనం కిందకైనా మళ్ళీ వెనక్కైనా రావచ్చు, మళ్ళీ కిందకైనా రావచ్చు. అది చైతన్యం మేల్కొన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అక్కడ వాళ్ళ పాయింట్లో ఉంటారు. అప్పుడు తను ఏం డిసైడ్ చేసుకుంటాడంటే కింద నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, మెట్టులో మెట్టుకి బయటకు వెళ్తున్నప్పుడు మధ్యలోకి వచ్చేటప్పటికి తను కిందకైనా రావచ్చు, బయటకైనా వెళ్ళొచ్చు. పైకి వెళ్తే తను తాను ఉన్నతమైన స్థితిని సంపాదించుకొని జీవన్ముక్తుడయ్యి ఆత్మమార్గంలో భగవత్ భగవంతుడి మార్గంలో పైకి వెళ్తాడు. కిందకి ఎందుకు వస్తారు కొంతమంది అంటే తన తన ఒకప్పుడు తను ఏ స్థితిలో అయితే ఉన్నాడో ఆ స్థితిలో ఉన్న వాళ్ళని ఉద్ధరించడం గురించి మళ్ళా కిందకు వచ్చి వాళ్ళని కూడా తీసుకుని వాళ్ళతో పాటుగా పైకి వెళ్తాడు. ఇది ఒక ఒక మంచి మార్గాన్ని మాస్టర్ గారు ప్రతిపాదన చేశారు. వేదాంతం క్లాసుల్లో కానీ లేకపోతే ఆధ్యాత్మిక క్లాసుల్లో కానీ యోగానికి సంబంధించిన క్లాసుల్లో కానీ చాలామంది గురువులు ఏం చెప్తారంటే, నీ తాలూకు మొత్తం మానవ జన్మ సార్థకత సార్థకత ఏంటి అన్నట్లయితే పూర్తిగా మోక్షాన్ని తీసుకోవడం, మళ్ళీ శరీరంలోకి రాకుండా, మళ్ళీ కర్మబంధాల్లో చిక్కుకోకుండా, సంసారంలో చిక్కుకోకుండా పూర్తిగా నువ్వు మోక్ష మార్గం అంటే వెళ్ళిపోయి జీవన్ముక్తుడైపోయి మళ్ళా శరీరం తీసుకోకుండా రాని స్థితినే మోక్షం అంటారు సుమా అని చెప్తారు. కానీ పరమ గురువుల మార్గంలో కానీ, మాస్టర్ గారు మనకి బోధించిన మార్గంలో కానీ, బుద్ధుడి వాళ్ళు తీసుకున్నటువంటి మార్గంలో కానీ, జీసస్ వాళ్ళు తీసుకున్నటువంటి మార్గంలో కానీ, మైత్రేయుడు కానీ మిగతా పరమ గురువులు కానీ తీసుకున్న మార్గంలో వాళ్ళు ఆ స్థితిలో ఉండగలిగి కూడా వాళ్ళు కావాలని కోరి కిందకి దిగొచ్చి మనతో పాటుగా జీవించి మనల్ని ఉద్ధరించడం గురించి వాళ్ళు కొన్ని వేల జన్మలెత్తి పరిణామ మానవ పరిణామక్రమాన్ని నడిపిస్తూ మనల్ని కూడా వాళ్ళంతటి వాళ్ళుగా చేసి ఆ ఉన్నత శిఖరాలలోకి తీసుకెళ్ళటం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళ దగ్గర ఎవరైతే శిక్షణ పొందారో ఆ మార్గంలో వాళ్ళు కూడా ఆ పైన ఉండిపోకుండా వాళ్ళు వాళ్ళు కూడా కిందకి దిగి వచ్చి తనకన్నా చిన్న చిన్నవాళ్ళ మీద భుజం మీద చేయి వేసి వాళ్ళు చేయి పట్టుకుని తీసుకెళ్తారు సుమా అని చెప్తారు. అది మాస్టర్ గారి టీచింగ్లో ఉండేటటువంటి బ్యూటీ. అది అది పరమగురువులందరూ కూడా దాన్నే ఆ రకమైన జీవన విధానాన్ని తీసుకున్నారు. ఇది సంగ్రహంగా ఆధ్యాత్మిక సిద్ధాంత ప్రకారం పరిణామక్రమం. మానవ జన్మతో ఆరోహణ వంపు అనే కీలకములపు తిరిగే ఆరోహణ అవరోహణ అనే రెండు పంపుల గురించి అవగాహన. అందుచేత విషవములు కుంభరాశిలో ప్రవేశించిన వెంటనే ఈ సిద్ధాంతం మరలా ఒకసారి ప్రవేశపెట్టబడింది. ఇక్కడ మంచి పాయింట్ చెప్పారు మాస్టర్ గారు. ఈ సిద్ధాంతం ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? ఈ సిద్ధాంతం ఇది ఆరోహణ అవరోహణ క్రమాలు రెండు మనకు తెలిసినవే. భగవత్ చైతన్యం స్థూలంగా వచ్చి పదార్థమయ్యి పదార్థంలో ఉండేటటువంటి చైతన్యం మళ్ళా క్రమక్రమంగా మేల్కొంటూ ఆ ఏడు కక్షలు దాటి ఏడో కక్షలో మళ్ళా భగవతత్వాన్ని చేరుకోవటం, తానే అది అనేటటువంటి తెలుసుకోవటం, అక్కడ జీవన్ముక్తి రావడం, అక్కడ మోక్షం రావడం అనేటటువంటిది అందరికీ తెలిసినటువంటిది. కానీ అక్కడ ఆగిపోకుండా మళ్ళా కావాలని కర్మబంధంతో కాకుండా, కర్మబంధంతో మన జన్మలన్నీ కూడా కర్మబంధంతో వస్తాయి. ఇక్కడ కర్మబంధంతో కాకుండా వాళ్ళే కోరి ఆ మార్గాన్ని ఎంచుకొని కిందకి దిగొచ్చి అక్కడున్నటువంటి జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరిణామ క్రమంలో ముందుకు తీసుకువెళుతూ ఆ ఉన్నతమైన స్థితుల్ని కల్పించేటటువంటి మార్గం కూడా ఒకటి ఉంది సుమా అనేటటువంటి ఆ కాన్సెప్ట్ ఉందే, అది కుంభయోగ చైతన్యంలో మాత్రమే ఆ కాన్సెప్ట్ వస్తుంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడే త్యాగము అనే ఒక పదం వాడతారు. త్యాగం అంటే అర్థం ఏంటంటే తన తాలూకు సౌఖ్యాలను కానీ, తన తాలూకు ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక యోగ స్థితులను కానీ అన్నిటిని వదులుకొని మళ్ళా తిరిగి మన మధ్యకి రావడం అంటే వాళ్ళు చాలా కష్టాలకు ప్రిపేర్ అయ్యి రావాలి వాళ్ళు. అక్కడ త్యాగము, ప్రేమ, లవ్ అండ్ సాక్రిఫైస్ అనే పదం వాడతారు. మాస్టర్ గారిది ఒక లెక్చర్ ఉంది, మనం ఒక బుక్లో, మనం ఆ బుక్ రేపు గురు పూజలో రిలీజ్ చేయబోతున్నాం మనం. Love and sacrifice, the God love and sacrifice అనేది ఒక లెక్చర్ ఉంటుంది మాస్టర్ గారిది. ఆ పుస్తకం పేరు మనం ఏం పెట్టాము, పుస్తకం పేరు ఏం పెట్టామంటే స్పిరిచువల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఆ పుస్తకానికి మనం పేరు పెట్టాం. స్పిరిచువల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అని అందులో అందులో టూ లెక్చర్స్ ఉంటాయి. Love and sacrifice and God అనే టూ లెక్చర్స్ ఉంటాయి. అది చదువుకోండి. మళ్ళా వచ్చే లెసన్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.